Bro, ఏంటి అసలు జనసేన పార్టీ అధినేత pawan kalyan గారు అసలు అసెంబ్లీలో అడుగు పెట్టనివ్వను అన్న వ్యక్తి డిప్యూటీ సీఎంగా అడుగు పెట్టడం జరిగింది. అసలు అసెంబ్లీ నుంచి బయటికి రాగానే ప్రజాదర్భం చెప్పి ప్రజా సమస్య కూడా అక్కడికక్కడే తీర్చడం అసలు ఎలా ఫీల్ అవుతున్నాం?
pawan kalyan గారు ఫస్ట్ నుంచి కూడా ప్రజా సమస్యల మీద పోరాడారు. రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినప్పుడు ఆయన ఒకటే మాట అన్నాడు, నేను ఇరవై ఐదు సంవత్సరాల వరకు కూడా పార్టీని దృష్టిలో పెట్టుకునే ఓడిపోతానని తెలిసే, దాన్ని తీసుకుంటానని తెలిసే వచ్చానని చెప్పి ఆయన మళ్ళీ చెప్పాడు కూడా. సో ఆయన ఓడిపోయినప్పుడు ఎలా ఉన్నాడో నగ్గినప్పుడు అలాగే ఉన్నాడు. ఓడిపోయినప్పుడు ఆయన దగ్గర పవర్ లేదు, ఇప్పుడు పవర్ ఉంది. సో ఆ పవర్ పవర్ని ఎలా యూజ్ చేయాలో ఆయనకు తెలుసు. దాని ప్రకారమే ఆయన ప్రజల మనిషి కాబట్టి డాబులకు పోకుండా ప్రజలకు సమస్య ఉంది కాబట్టి ఆగి అక్కడ తెలుసుకున్నాడు. ఆయన చేతిలో పవర్ ఉంది కాబట్టి సాధ్యమైనంత వరకు దాన్ని సాల్వ్ చేశాడు.
ఓకే.
ఇకపోతే గేటు కూడా తాకనివ్వము అని అన్నారు. ఎవరి సొత్తు కాదు అసెంబ్లీ. ప్రజలకి నమ్మకం కోల్పోయినప్పుడు వాడు తాకలేడు. ఆయన మీద నమ్మకం ఉంది కాబట్టి అంత భారీ లెవెల్లో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటుతో అసెంబ్లీలో పంపించారు.
ఓకే. అలా చంద్రబాబు నాయుడు గారు ఒకప్పుడు వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన అవమానంతో బయటకు వచ్చేయడం జరిగింది. నేను మరలా వస్తే సీఎంగానే తిరిగి వస్తా, లేకపోతే నేను తిరిగి రానని చెప్పి నిన్న వచ్చి ప్రమాణం చేస్తూ అసలు అసెంబ్లీలో కూడా చెప్పడం అదే మళ్ళీ అదే సీన్ని రిపీట్ చేయడం కూడా జరిగింది. సో అసలు ఆ రాజకీయ నాయకులు అంటే అసలు ఎప్పుడు ఎలా ఉంటుంది అంటే మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
రాజకీయ నాయకుల కన్నా అండి ఇక్కడ ఈసారి ప్రజలు కూడా చాలా తెలివిగా బిహేవ్ చేశారు. డబ్బులు వాళ్ళు ఇస్తారు, వీళ్ళు ఇస్తారు, కానీ ప్రజలకు తెలుసు ఒక సంక్షేమం చేయడం అనేది మంచి పనే, కానీ సంక్షేమం ఒకటే ఆంధ్రాకి కరెక్ట్ పద్ధతి కాదు. ఒక అభివృద్ధి చెందిన రాష్ట్రం మళ్ళీ సంక్షేమం పేరుతో వెనక్కి వెళ్ళిపోవడం కూడా కరెక్ట్ కాదు. ఇలాగ సంక్షేమం అనేది బీహార్, ఉత్తరప్రదేశ్కి అయితే బాగుండేమో, కానీ ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ డెవలప్మెంట్ చూసి వచ్చిన వాళ్ళు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంటే వాళ్ళు దీన్ని సహించలేరు. ఆ సహించలేదు కాబట్టే సీట్లు ఎన్ని ఇచ్చారో మనకు తెలుసు. పదకొండు సీట్లు కట్టిపెట్టేశారంటే ఎంత జనాలు ఆలోచన జ్ఞానంతో ఉన్నారో మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకా శపథం అనేది చంద్రబాబు నాయుడు గారికి ఫస్ట్ నుంచి ఆయన స్టేట్కి ఒక వరం అని చెప్పాలి. ఆయన డెవలప్మెంట్ కోసం, ఆయన చేసిన దానికోసం జనాలు తెలుసు. హైదరాబాద్ని చేశారు అన్నది నిజం. అలాగే ఆంధ్రప్రదేశ్ని రెండు వేల పద్నాలుగులో ఆయన నగ్గినప్పుడు మిగతా స్టేట్లతో పోటీ పడింది ప్రతి విషయంలోని కూడా. గుజరాత్తో అయితే ఏంటి, తెలంగాణతో అయితే ఏంటి, ఒక కంపెనీ కావాలి అంటే ఈయన ఎక్కడ దాకైనా వెళ్ళేవాడు.
బ్రాండింగ్, ఆంధ్రప్రదేశ్ పేరుని బ్రాండింగ్ అంటే హైదరాబాద్ పేరు చెప్పగానే ఈరోజు అందరికీ తెలుసు, దానికి కారణం చంద్రబాబు నాయుడు. అలాగే అమరావతి పేరు చెప్పగానే ప్ర ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలిసేలా చేయడమే ఆయన యొక్క ఫస్ట్ ఎయిమ్.
ఓకే.
సో దాని ప్రకారం ఆయన విజయవాడలో ఫార్ములా ఎఫ్ వన్ రేస్ పెట్టాడు, వాటర్ సంబంధించింది. ఇది చేయడం వల్ల ఎన్నో స్టే ఎన్నో కంట్రీస్ నుంచి ప్లేయర్స్ వస్తారు, అంబాసిడర్ బ్రాండ్ అంబాసిడర్స్ వస్తారు. అలాగా ఒక పేరు అనేది ప్రపంచం నలుమూలకి వెళ్తుంది. సో ఆయన ఈ పరంగా డెవలప్మెంట్ చేసుకుని వెళ్తా అన్నాడు. డెవలప్మెంట్ మెయిన్ ఇంపార్టెంట్, అది ఉంటేనే ఫ్యూచర్లో ఇక్కడ చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు అయితే ఏంటి అన్నీ ఉంటాయి. ఒక సంక్షేమం ఇస్తే సరిపోదు, భరోసా కల్పించాలి, ఫ్యూచర్ మీద ఇంట్రెస్ట్ కల్పించాలి. అది లేకుండా నెలకు పదిహేను వేలు ఇస్తున్నాం, సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తున్నాం, ఒక సంవత్సరం ఇస్తారు, ఒక నెల సరిపోతుంది, మిగతా పదకొండు నెలల పరిస్థితి ఏమిటి? అది ఆలోచించాలిగా.
ఓకే,
జనాలు అది పట్టుకున్నారు కాబట్టే ఈరోజు వైసీపీ పదకొండు పదకొండు సీట్లకే పరిమితం అయ్యింది.
ఇంత పరాజయం వచ్చిందంటావు. ఒక వైసీపీ పార్టీ అధికారంలో రాగానే ప్రజావేదికను కూల్చేయడం జరిగింది. టీడీపీ వచ్చిన వారం రోజులకే వైసీపీ కార్యాలయం కూల్చేస్తున్నారు. సో ఇదంతా కక్ష సాధింపు చర్య అనుకోవచ్చా?
ఇది కక్ష సాధింపు అంటే నిజమనే చెప్పాలి. ఆ రోజు వైసీపీ వాళ్ళు దాన్ని కూల్చకుండా వేరే దేనికైనా ఉపయోగించుంటే మంచి జరిగేదేమో. దాన్ని కట్టడం ఎందుకు కట్టారు, కూల్చేయడం వల్ల దానికి ఉపయోగం అయితే ఏమీ లేదు. దాన్ని అలాగే ఉంచి వేరే ఏదైనా ఒక స్కూల్ రన్ చేయొచ్చు, ఒక హాస్పిటల్ రన్ చేయొచ్చు, ఒక గవర్నమెంట్ ఆఫీస్ రన్ చేయొచ్చు. కేవలం కూల్చేశారంటే కక్ష సాధింపుతో ప్రజాధనం, ఎవరి ధనం అది? ప్రజాధనం.
అవును.
మీరు ఎలా కూల్చేస్తారు దాన్ని? ఇలాగే ఇప్పుడు వీళ్ళు చేశారు. నిజంగా వీళ్ళు చేసిన దాంట్లో తప్పు ఉంటే కూల్చేయండి, తప్పు లేదు.
వైసీపీ పార్టీ చేసినా అది ప్రజల సొమ్మే, టీడీపీ పార్టీ చేసినా అది ప్రజల సొమ్మే. సో నష్టపోయేది ఎవరిది? ప్రజల సొమ్మే కదా.
ప్రజలే నష్టపోతున్నారు. ప్రజలకి ఇంకా అవగాహన రావాలి. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఒక స్పీచ్ ఇచ్చారు, నేను ఒక సీఎం అయితే సరిపోదు, పక్కా పవర్తో ఉండాలి. ఈలోపు ఎంతోమంది పొలిటీషియన్స్ కానీ లేదా ఈ బిజినెస్ చేసే వాళ్ళు కానీ అందరూ కూడా ఈ పొలిటికల్ మీద ప్రెషర్ ఇస్తారు. విద్యా సంస్థలు అయితే ఏంటి, హాస్పిటల్లో ఇదైతే ఏంటి, అందరూ కూడా ప్రెషర్ ఇస్తారు దాని మీద. వీళ్ళందరినీ కాదని ఒక నిర్ణయం తీసుకోవాలంటే ప్రజల యొక్క పూర్తి మద్దతు సీఎంకు ఉండాలి.
అవును.
అలా ఉన్న రోజున ఆయన ఏ డెసిషన్ తీసుకున్నా ప్రజలందరికీ ఉపయోగపడుతుంది.
Okay, thank you.